హాయ్ హలో అందరికీ. ఈరోజు నా స్టైల్లో మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను రండి. ముందుగా కందిపప్పు, ఎర్రపప్పు అయితే బాగా కడిగేయాలి. కొంతమంది రెండు పప్పులు వేసి చేస్తారు, కొంతమంది ఒక పప్పు వేసి చేస్తారు. కానీ రెండు పప్పులు వేసి రెండు పప్పులు వేసి చేస్తే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. కొంతమంది ఉడుకుతుందా ఉడుకుతుందా అని అనుకుంటుంటారు, కానీ రెండు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. పప్పులోకి మామిడికాయ, ఉప్పు, కారం, జీలకర్ర వేసి ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టింది. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాతకి తాలింపు వేసుకుంటే మామిడికాయ పప్పు సూపర్ ఉంటుందండి. పప్పు ఎప్పుడైతే నానబెడతామో అప్పుడే మామిడికాయలు ముక్కలు కూడా వేస్తే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఒక త్రీ విజిల్స్ విజిల్స్ వచ్చిన టూ త్రీ విజిల్స్ వచ్చినాక పప్పు రెడీ అయిపోతుంది. ఎంతో రుచికరమైన పప్పు రెడీ రెడీ అయిపోతుంది. ఇలా తాలింపు వేస్తే ఆయిల్లో ఉల్లిగడ్డలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, తాలింపు గింజలు, ఎల్లిపాయలు, కరివేపాకు వేసి తాలింపు వేస్తే ఎంతో రుచికరమైన మామిడికాయ పప్పు రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో టేస్ట్. ఈ సమ్మర్ సీజన్లో ఇలా ట్రై చేయండి, మామిడికాయ పప్పు టేస్ట్ సూపర్ ఉంటుంది. మామిడికాయ కొంచెం సగం కట్ చేసి వేసేసాను, సగం తురిమేసాను. ఇలా కూడా చేస్తే బాగుంటుంది. తురిమిన పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఇలా ఉప్పు కారం వేసి బాగా కలపాలి. తురిమిన మామిడికాయ తురిమిన దాంట్లోనే తాలింపు వేస్తే ఎంతో టేస్ట్, ఎంతో రుచికరమైన మామిడికాయ తొక్కు పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. వేస్ట్ చేయకూడదు, వేస్ట్ అవుతుంది అనేసి నేను ఇలా అయితే చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మామిడికాయ పప్పుతో పాటు మామిడికాయ తొక్కు పచ్చడి ఈ కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా తాలింపు వేసిన దాన్ని ఇలా కలిపేస్తే అయిపోతుంది మామిడికాయ తొక్కు పచ్చడి. తురిమిన పచ్చడి తురిమితే ఇలా ఇలా అవుతుంది. ఎంతో మంది చేస్తుంటారు. ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.